Welcome to our channel Ramana Sri Nellore. ఈరోజు నేను మసాలా వడ చేయబోతున్నానండి. కావాల్సిన పదార్థాలు చూడండి. ఫస్ట్ మనము మిక్సీ పట్టుకుందామండి. పచ్చెనపప్పు, ఇవి 2 పచ్చిమిరపకాయలు మనం నానబెట్టి కొంచెము స్ట్రైనర్లో పోసి పెట్టానండి, నీళ్ళన్నీ పోయేదానికి. పచ్చెనపప్పు ఎప్పుడైనా సరే మనము వడ చేసుకోవాలంటే ఒక 4 అవర్స్ ముందు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇవి మనము తర్వాత గ్రైండర్ చేసుకున్న వాటిలో కలుపుకుందాం ఈ మిగతా పప్పులు. చూడండి, కొంచెం ఫ్లేవర్ కోసం సోంపు ఇది వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి. మనం కొంచెము గ్రైండర్ చేసుకుందాం, మిక్సీ కచ్చా పచ్చా పట్టుకుందాము. చూశారు కదా ఫ్రెండ్స్, ఇవి మిగిలిన పప్పులు మనం ఇలా వేసుకోవాలి. నెక్స్ట్ మనము గ్రైండర్ చేసుకున్న పిండి చూడండి, బేకింగ్ సోడా, సాల్ట్, మసాలా వడ కాబట్టి అండి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ పెద్ద సైజు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు రెండండి సన్నగా తరిగాను. ఆల్రెడీ మనము గ్రైండ్ చేసేటప్పుడు పచ్చిమిర్చి చేసాము కదా 2, అందుకని తక్కువ వేస్తున్నాను. ఇది మనము బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపామనుకో ఈ ఉల్లిపాయలలో ఉన్న వాటర్ అంతా పిండికి వచ్చేసి బాగా వచ్చేస్తాయండి. మృదువుగా ఉంటుంది పిండి. ఇంకా మనం సోడా ఉప్పు అవన్నీ వేసాము కదా, చాలా బాగుంటాయండి మసాలా వడ. మీరు కూడా ట్రై చేయండి. ఇవి రసమన్నములో, పప్పుచారు అన్నములో, చట్నీ అన్నములో చాలా బాగుంటాయండి ఇవి. ఇప్పుడు మనం సాటర్డే రాస్టే వచ్చిందనుకో ఎగ్ చేసుకోము కదా, ఇట్లా వెజ్ చేసుకున్నామంటే చాలా బాగుంటాయండి. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. మసాలా వడతోనే మనము కర్రీ కూడా చేసుకోవచ్చండి. సరేనండి, చూడండి ఇప్పుడు మనము కడాయిలో ఆయిల్ పోసుకుందామండి. కదండి, ఆయిల్ బాగా వేడైంది. ఇప్పుడు మనము వడలు తడదాం. ఎప్పుడైనా సరే మనము వడలు చేయాలంటే ఇలా ఇలా చేసుకోవాలండి. ఇలా అరచేతి మీద పెట్టి ఇలా లావుగా చేయాలి, గారెల్లాగా చేయకూడదండి. చూసారు కదండి, ఇలా పలసగా చేయకండి, పలసగా చేస్తే గట్టిగా అయిపోతాయి. ఇట్లా చేసామనుకో లోపల మెత్త మెత్తగా పైన క్రిస్పీగా అట్లా ఉంటాయండి. నా దగ్గర ఇంకా కొత్తిమీర కరివేపాకు లేదండి, వేయలేదు. అది మీరు ఉంటే వేసుకోండి, అయినా కూడా చాలా బాగుంటాయండి మసాలా వడ. నేను దీనికి ఇంగ్రీడియంట్ వచ్చి సోంపు అండి. సోంపు వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. మీరు అప్పల్లాగా ఒత్తకూడదండి వడలు, ఇలా ఇలా లావుగా ఒత్తుకోవాలి. చూసారు కదా, ఇలా చేస్తే అప్పుడు మీకు చాలా బాగుంటాయండి.
ఇలా మిడిల్ మంట మీద పెట్టేసి మనము బాగా కుక్ చేయాలండి. ఇవి లోపలంతా ఉడకాలి కదా, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటాయి వడలు. సరేనండి, ఇవి మనము గుడ్డుకి చేసుకుంటాం కదండి, ఉల్లిపాయలు టమాటాలు వేసి ఆ కర్రీ చేసుకొని ఈ వడలు వేసుకుంటే భలే ఉంటుందండి. వడ పులుసు చాలా బాగుంటుందండి. మీరు అలా ట్రై చేయండి. నేను ఇంకోసారి చేసినప్పుడు వడ పులుసు పెడతాను అండి. బాగా కలర్ వచ్చేసినాయి, తీసేద్దాం. ఏమి ఆయిల్ పీల్చుకోవండి, మనం ఎంత ఆయిల్ వేస్తాం అంతే ఉంటుంది. చూసారండి, ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు మనం వేసేసి నెక్స్ట్ కొంచెం పెరుగు వేయాలి. చూడండి masalavada అండి. ఇలా మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మిర్చి ఇలా చేసుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా చేసుకొని ట్రై చేయండి. ఓకేనండి, డన్.